దీపిక పదుకొనే ఎనిమిది గంటల పని విధానంపై కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇండైరెక్ట్గా దీపికకు కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం ఆమె క్యోంకి సాస్ భీ కభీ బహూ థీ టూ టీవీ సిరీస్లో నటిస్తున్నారు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ స్మృతి నటిస్తున్న సీరియల్ ఇది. ఈ సీరియల్ ఈవెంట్లో మాట్లాడిన స్మృతి దీపిక ప్రతిపాదించిన ఎనిమిది గంటల పనిపై రియాక్ట్ అయ్యారు. ఇది పూర్తిగా దీపిక పదుకొనే వ్యక్తిగత విషయం. కానీ నటులు, నిర్మాతలు బాగోగులు కూడా చూసుకోవాలన్నారు. కొన్ని వివాదాలు కేవలం సంచలనం కోసమే సృష్టిస్తారన్నారు. అటువంటి విషయాల్లో పాల్గొనేంత అమాయకురాల్ని కానన్నారు. కానీ నిర్మాతలను చూసుకోవాలి, వాళ్లకు నష్టం రాకుండా చూసుకోవడం నటులుగా తమ బాధ్యత అంటూ చెప్పుకొచ్చారు ఈమె. ఫలానా రోజు పని చేయాలని తనకు అనిపించడం లేదని చెప్పడం వృత్తిపరంగా ఆమోదయోగ్యం కాదన్నారు ఈమె. సీరియల్స్ చేస్తున్నప్పుడే రెండుసార్లు తాను గర్భం దాల్చానని, అప్పుడు కూడా పని చేశానన్నారు స్మృతి. ఒక్కరోజు మనం రాకపోతే నూట ఇరవై మందికి ఆ రోజు చెక్కు అందదు. అది నూట ఇరవై కుటుంబాలకు అన్యాయం అవుతుంది. నటిగా ఉండడం, రాజకీయాల్లో ఉండడం, తల్లిగా ఉండడం అనేవి తన చాయిస్ అని చెప్పిన స్మృతి దానిపై బాధ్యత తనదే అని, అదే సమయంలో నటులుగా చేసే పనిపై అందరికీ నిబద్ధత కూడా ఉండాలన్నారు. ఇండైరెక్ట్గా దీపికకు కౌంటర్ ఇచ్చారు ఈమె. ఇటీవలే తల్లిగా ప్రమోషన్ పొందిన దీపికా పదుకొనే తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. ప్రభాస్ స్పిరిట్, కల్కి టూ ప్రాజెక్ట్స్ నుంచి ఆమె తప్పుకోవడం సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇందుకు సరైన కారణాలేంటో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం పలు రూమర్లు హల్చల్ చేస్తున్నాయి. దీపిక కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తానని చెప్పడం, అలాగే అధికంగా రెమ్యూనరేషన్ అడిగిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగానే దర్శక నిర్మాతలు దీపికను తమ ప్రాజెక్టుల నుంచి తప్పించారని ప్రచారం అయితే జరుగుతోంది.